Hello friends, welcome to my channel. ఇప్పుడిప్పుడే ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణకు సంబంధించి ఇప్పుడిప్పుడే లేటెస్ట్ వెదర్ అప్డేట్ విడుదలైంది. హెవీ రెయిన్స్, ఏపీకి మళ్ళీ వర్షాల ముప్పు. రానున్న రెండు రోజులు భారీ వర్షాలు పడబోతున్నాయి. మరోసారి ఆంధ్రప్రదేశ్ ప్రజలకు వర్ష హెచ్చరిక విడుదలైంది. ఈ జిల్లాల వారికి బిగ్ అలర్ట్ ప్రకటించిందండి వాతావరణ శాఖ. మళ్ళీ వర్షాలు రాబోతున్నాయి. రెండు రోజులు జోరు వానలు. ఆంధ్రప్రదేశ్కు భారీ వర్షం ముప్పు పొంచి ఉందని ఇప్పుడిప్పుడే లేటెస్ట్ వాతావరణ శాఖ తెలియజేసింది. అల్పపీడనం ఏర్పడడంతో రెండు రోజుల పాటు భారీ వర్షాలు పడతాయని వాతావరణ శాఖ హెచ్చరించింది. భారీ నుండి అతి భారీ వర్షాలు పడే అవకాశం ఉందని వివరాలు కూడా జిల్లాలకు సంబంధించి ఏ ఏ జిల్లాల్లో ఎంత మేర వర్షం పడబోతుంది అనే వివరాలు అన్నీ వచ్చాయండి. ఫ్రెండ్స్, మీరు కూడా ప్రతిరోజు ఇటువంటి వాతావరణ విషయాలు తెలుసుకోవాలి అనుకుంటే మాత్రం మన వీడియోని ప్రతిరోజు ఎవరైతే లైక్ చేయకుండా చూస్తూ ఉంటారో వారు ఈ వీడియోని వెంటనే లైక్ చేయండి. కింద లైక్ మీద లైక్ బటన్ ఈ విధంగా కనిపిస్తుంది కదా, మీరు లైక్ చేసి సబ్స్క్రైబ్ బటన్ కనిపిస్తుంది కదా కింద బ్లాక్ కలర్లో, సబ్స్క్రైబ్ బటన్ కూడా నొక్కి మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ప్రతిరోజు ఇటువంటి వాతావరణ విషయాలు ఎప్పటికప్పుడు తెలుసుకుంటూ ఉండొచ్చు. ఇక మెయిన్ పాయింట్లోకి వెళ్ళినట్లయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విపత్తుల శాఖ లేటెస్ట్ అప్డేట్ విడుదల చేసిందండి. ఏపీ హెవీ రెయిన్స్, మోంతా తుఫాన్ తీవ్ర రూపం దాల్చడంతో భారీ నుండి అతి భారీ వర్షాలు రాగా ఇప్పుడిప్పుడే ఆంధ్రప్రదేశ్ పూర్తి స్థాయిలో రైతులతో సహా కోలుకుంది. ఈ క్రమంలో మళ్ళీ ఏపీకి భారీ వర్షాల ముప్పు పొంచి ఉందని అప్డేట్ వచ్చిందండి. శ్రీలంక సమీపాన నైరుతి బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడడంతో దాని ప్రభావంతో భారీ వర్షాలు రానున్నాయి. ముఖ్యంగా నెల్లూరు ముఖ్యంగా నెల్లూరు, తిరుపతి, చిత్తూరు జిల్లాలలో భారీ వర్షాలు పడే అవకాశం ఉంది. ఈ మేరకు వాతావరణ శాఖ హెచ్చరికలు కూడా జారీ చేసింది. ఆ వివరాలు పూర్తిగా చూస్తే ఇలా ఉన్నాయి. శ్రీలంక సమీపాన నైరుతి బంగాళాఖాతంలో శనివారం అల్పపీడనం ఏర్పడింది. ఇది పశ్చిమ వాయువ్య దిశగా పయనించి తమిళనాడు వైపు వెళ్ళిందండి. దీని ప్రభావంతో బంగాళాఖాతం నుంచి తూర్పు గాలులు తమిళనాడు, దానికి ఆనుకుని ఉన్న దక్షిణ కోస్తా రాయలసీమ వైపు వీస్తున్నాయి. ఆదివారం దక్షిణ కోస్తా రాయలసీమల్లో పలు చోట్ల తేలికపాటి నుంచి ఓ మోస్తరు వర్షాలు కురుస్తాయని భారత వాతావరణ శాఖ తెలపడంతో ఈ మేరకు అక్కడ కూడా వర్షాలు పడ్డాయి. అక్కడక్కడ మాత్రమే పడ్డాయి. ఇక నేడు ఎక్కడ వర్షాలు పడతాయనే విషయానికి వద్దాం. అల్పపీడన ప్రభావంతో ఈ రోజున నెల్లూరు, తిరుపతి జిల్లాలలో అతి భారీ వర్షాలు పడే అవకాశం ఉందని వాతావరణ శాఖ హెచ్చరించింది. ప్రకాశము, చిత్తూరు, అన్నమయ్య జిల్లాల్లో అక్కడక్కడ భారీ వర్షాలు పడే సూచనలున్నాయి. రేపు అంటే మంగళవారం నాడు మంగళవారం నాడు పద్దెనిమిదవ తేదీన నెల్లూరు, తిరుపతి, చిత్తూరు జిల్లాలలో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని కూడా అధికారులు చెప్పుకొస్తున్నారండి. ముఖ్యంగా ఈ యొక్క నెల్లూరు, తిరుపతి, చిత్తూరు జిల్లాలలో భారీ వర్షాలు ఉంటాయి. మిగిలిన ప్రాంతాల్లో కూడా తేలికపాటి వర్షాలు ఉండొచ్చు. ఉత్తర కోస్తాలో పొడి వాతావరణం కొనసాగుతుందని పేర్కొంటున్నారు.
వాయువ్య భారతదేశం నుంచి గాలులు కోస్తా రాయలసీమ వరకు కూడా వీస్తూ ఉండడంతో భారీ చలి పెరుగుతూ వస్తోంది. రాత్రి ఉష్ణోగ్రతలు సాధారణం కంటే మూడు నుంచి ఆరు డిగ్రీలు తక్కువగా నమోదవుతున్నాయి. రానున్న రెండు రోజులలో చలిగాలులు కొనసాగుతాయని వాతావరణ శాఖ చెప్పింది. కాగా అల్పపీడనం రాగల ఇరవై నాలుగు గంటల్లో పశ్చిమ వాయవ్య దిశగా నెమ్మదిగా కదులుతుందని విపత్తుల నిర్వహణ సంస్థ తెలిపింది. అలాగే ఈ నెల ఇరవై ఒకటో తారీఖున ఆగ్నేయ బంగాళాఖాతంలో మరో అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉందని వెల్లడించారండి. దీని ప్రభావంతో ఈ నెల ఇరవై నాలుగో తారీఖు నుంచి ఇరవై ఏడో తారీఖుల మధ్య కోస్తా రాయలసీమ జిల్లాలలో అక్కడక్కడ మోస్తరు నుండి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని పేర్కొన్నారు అధికారులు. మొత్తంగా రెండు అల్పపీడనాలు ఉన్నాయి. ఇప్పుడు పడేటువంటి వర్షాలు ఒక లెక్క అయితే ఇరవై నాలుగో తారీఖు నుంచి ఇరవై ఏడో తారీఖు వరకు మరో మరో లెక్క వర్షాలు అయితే రాబోతున్నాయండి. దీంతో తెలుగు రాష్ట్రాల రైతులు, స్కూల్కి వెళ్ళేవారు, కాలేజీకి వెళ్ళేవాళ్ళు, పనులు చేసుకునేవారు, ఈ విధంగా పశు కాపర్లు కానీ గొర్రె కాపర్లు కానీ అందరూ జాగ్రత్తలు తీసుకోండి. ముఖ్యంగా రోజువారీ కూలి పనులు చేసుకునే వారికి చాలా ఇబ్బందులు తలెత్తే అవకాశం ఉంటుంది. కాబట్టి వ్యాపారాలు చేసుకునే వాళ్ళు కానీ, అంటే చిన్న చిన్న వ్యాపారాలు టౌన్లో చేసుకునేవారు కానీ వారు ముందస్తు అంచనా ప్రకారంగా తగు జాగ్రత్తలు తీసుకోండి. ఇరవై నాలుగు నుంచి ఇరవై ఏడు వరకు మాత్రం అతి భారీ వర్షాలు ఉండనున్నాయి.